ఈరోజు మా స్కూల్లో హాలోవిన్ పార్టీ, అందుకు ఇట్లా ప్లే గ్రౌండ్ అంతా భయంకరంగా డెకరేట్ చేశారు.
ఈ పార్టీకి పిల్లలు, పేరెంట్స్ అందరూ వస్తారు. ఇంక ఈరోజు ఎర్లీగా పిక్ చేసుకొని వెళ్ళి ఇంకా పిల్లలందరూ కాస్ట్యూమ్ వేసుకొని మళ్ళీ వాళ్ళ పేరెంట్స్ తోటి వస్తారు. ఇంకా టీచర్స్ కూడా రెడీ అవ్వడానికి వెళ్ళారు. ఇదిగో ఇది మన క్లాసే. ఇక్కడ బోర్డు పైన కనిపిస్తున్న ఆర్ట్ ప్రాజెక్టు నేను చేపించినదే. ఇక్కడ నాతో పాటు ఇంకొక టీచర్ ఉంటారు. ఈ క్లాస్ రూమ్ లోనే హాలోవిన్ డిన్నర్, అందుకే కొంచెం ఇట్లా డెకరేట్ చేశాము.
అందరూ ఏదో ఒక కాస్ట్యూమ్ వేసుకురావాలన్నారు. నేనైతే లాంగ్ ఫ్రాక్ వేసుకెళ్ళాను. ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా, తినే నా కో టీచర్, తన పేరు హైడీ. హాలోవిన్ కాస్ట్యూమ్ ఏం నా దగ్గర లేదని మా కో టీచర్ చెప్తే తనన్నది రెగ్యులర్గా కాకుండా సంథింగ్ డిఫరెంట్గా రెడీ అయినా చాలు అని. అందుకు నేను ఇంకా ఈ లాంగ్ ఫ్రాక్ వేసుకొస్తే దాన్ని చూసి పిల్లలు, మిగతా టీచర్స్ అందరూ "Wow, I like your princess costume" అన్నారు. ఓ, మీకు అలా కనిపిస్తుంది అయితే ఓకే అనుకున్నాను. పిల్లలు, పేరెంట్స్ మంచి మంచి కాస్ట్యూమ్స్ వేసుకొని ట్రిక్ ఆర్ ట్రీట్కి వస్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళతో మాట్లాడుకుంటూ నాకు ఎక్కువ వ్లాగ్ చేయడం కుదరలేదు.